వ్యక్తికి టికెట్ ఇచ్చారని చెప్పుకుంటున్నారు. అవునమ్మా? ఎవరికి ఇచ్చినారు? కేశవరెడ్డికి కాదు. కేశవరెడ్డి తర్వాత మాచారి వెంకటేశప్ప అని చెప్పి ఆయనకు స్థానికంగా ఉండే ఒక చేనేత వర్గానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పి ఆయనకు టికెట్ ఇచ్చి ఆయనకు గొంతు కోసింది. తర్వాత ఇప్పుడు ఎవరు వచ్చారు? రేణుకమ్మ గారు వచ్చారు. రేణుకమ్మ గారు వచ్చి ఇప్పుడు చేనేత టికెట్ అని చెప్తున్నారు. నేను సూటిగా అడుగుతున్నా, ఈ విషయం నేను అడిగే వాట, ఎందుకంటే ప్రతి ఒక్కరు చేనేత వర్గానికి సంబంధించి ఈ నియోజకవర్గంలో 15,000 మంది నుంచి 20,000 మంది ఉన్నారంట మనం చేనేతలు. అందుకు ఈరోజు చేనేతలు ఎక్కువ ఉన్నారని చెప్పి టికెట్ ఇచ్చారు వైఎస్ఆర్ పార్టీ రేణుకమ్మ గారికి. మరి నేతన్న నేస్తం మాత్రం 24,000 1,300 మందికే ఇచ్చినారు ఇక్కడ. అంటే పథకాలు ఇచ్చేటప్పుడేమో 1,300 మందికే డబ్బులు ఇస్తారు, ఓట్లు కావాలా సీటు కావాలంటే మాత్రం చేనేతలు మాత్రం 20,000 మంది ఉన్నారని చెప్తారు. ఇది ఎక్కడ న్యాయం? మరి మీ అందరికీ ఇవ్వాలి కదా. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? వాలంటీర్లు కానీ ఇంకా కొంతమంది కానీ పెన్షన్లు సైకిల్ గుర్తు ఓటు వేస్తే మేము ఇంటికే తెచ్చిస్తున్నాం, రేపు ఇవన్నీ రావని బెదిరిస్తారు. నేను మీ అందరూ చెప్తున్నా తల్లి, సైకిల్కి ఓటు వేసిన పెన్షన్లు మీ ఇంటికే తెచ్చిస్తాం. అదే కాకుండా ఇంకొక వరం కూడా చెప్తున్నా, ఒక నెల మా అవ్వ మనవడినో కూతురునో చూడటానికి వేరే ఊరు పోయిందనుకో, మళ్ళా నెలకే పరిగెత్తొచ్చి 1వ తేదీ వేలిముద్ర కోసం వేయాల ఇంటికి వచ్చినా కూడా. ఈసారి మేమేం చెప్తున్నామంటే ఒక నెల ఊరికి పోయినా, 2 నెలలు ఊరికి పోయినా, 3 నెలలు ఊరికి పోయినా, 3 నెలల డబ్బులు ఇంటికి తెచ్చి ఒకటేసారి తెచ్చిస్తామని చెప్పి సైకిల్ గుర్తు ఓటు వేస్తే మేము చెప్తున్నాం. కాబట్టి ఎవరు కూడా దాని గురించి కంగారొద్దు. అనవసరంగా వీళ్ళు కొంతమంది పొదుపు గ్రూపుల్లో వాళ్ళు బెదిరించి వీళ్ళు చెప్పారు అనుకోకుండా ఏం చేస్తారమ్మా, మీరందరూ కూడా ఒక చిన్న పొరపాటు చేశారు. పసుపు కుంకుమ మేము ఇస్తే, పసుపు కుంకుమ మేము ఇస్తే చాలా మంది అక్కలు చెల్లెలు నాకు వచ్చి, సార్ ముక్కు పుడక కొనుక్కుంటే, కమ్మలు కొనుక్కుంటే, అబ్బా నువ్వు మోహన్ రెడ్డి కొడుకు మాకు దేవుడు, చంద్రబాబు దేవుడు, అది ఇది అంటే నేను అనుకుంటే సంతోషంగా ఉండాలి. కులాలు ప్రాంతాలు గ్రూపులు కొత్త పాత లేకుండా తేడా లేకుండా డబ్బులు వేసామని. మీరేం చేసిరి? కొంతమంది, అందరు కాదు, కొంతమంది ఏం చేసిరి, ఆహా మోహన్ రెడ్డి కొడుకు జయనాగేశ్వర రెడ్డి చంద్రబాబు నాయుడు 20,000 ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఇంకా 50,000 ఇస్తాడని గంధం కూడా ఇస్తాడని చెప్పి కుదిరి. మీరు మాకు కారం పెడితే, మేము పసుపు కుంకుమ ఇస్తే మీరు మాకు కారం పెడితే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గొడ్డు కారం పెడతాడు మీకు. ఇది నిజం. పాత గ్రూపులు సక్రమంగా